Myself, Srikanth Reddy from Veda Degree College, Champapet. I'm the principal and chairman of Veda Degree College. So నాకేంటి అంటే before 1 week back, not only 1 week back, 1 month back ఒకసారి నేను షఫీ బ్రదర్ షఫీ గారి వీడియోస్ చూడడం ఒక్కసారి లింక్ వచ్చింది నాకు ఫేస్బుక్లో. జస్ట్ ఒక క్లిక్ చేసి చూసాను ఏంటి అసలు అని చెప్పి. చూసిన తర్వాత ఒక వీడియో తోటి స్టార్ట్ చేశాను చూడడం. ఒక్కసారి స్టార్ట్ చేసిన తర్వాత కంటిన్యూస్గా రాత్రి 10 o'clock అట్లా చూశాను నేను. కంటిన్యూస్గా 1-2 వరకు నేను ఒక 20-30 వీడియోస్ కంటిన్యూస్గా చూడడం స్టార్ట్ అయిపోయింది. నాకు తెలియకుండానే like I inspired a lot by seeing all the videos. అది ఏంటి అంటే షఫీ గారు ఏదైతే చెప్తారో మనకి దాంట్లో విత్ ఎగ్జాంపుల్స్ ఉంటాయి. ప్రాక్టికల్ లైఫ్కి ఏదైతే సంబంధం ఉంటుందో సార్ చెప్పేవన్నీ ప్రాక్టికల్ లైఫ్కి చాలా సంబంధంగా ఉంటాయి. ఏంటంటే కొన్ని ఎగ్జాంపుల్స్ లైక్ పేరెంట్స్కి ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి, దేని గురించి అయినా కానీ ఒక క్లారిటీగా క్లియర్గా అందరికీ రీచ్ అయ్యేటట్టు చాలా క్లియర్గా చెప్తారనమాట. సో ఇంకోటి ఏంటి అంటే నేను షఫీ గారి వీడియోస్ వల్ల చాలా ఇన్స్పైర్ అయ్యాను. Not only inspired, చూసిన తర్వాత నేను ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంప్లిమెంట్ చేసిన తర్వాత నాకు వచ్చిన రిజల్ట్స్ నేను నమ్మలేకపోతున్నాను. ఎందుకంటే షఫీ గారు ఒకటి చెప్పారు నాకు, మనం success ని కాదు success మనల్ని ఫాలో కావాలి, అప్పుడే మనం జీవితంలో పైకి రాగలుగుతామని. So same thing I'm doing from last 3 years నుంచి నేను చేస్తున్నాను. But I got amazing results. And అప్పుడు అనుకున్నాను ఒకసారి వీడియో చూస్తూ షఫీ గారిని ఎట్లా ఒకసారి కలవాలి, నేను కలిసి నేను నా కాలేజ్కి చీఫ్ గెస్ట్గా ఒక్కసారి పిలిస్తే నా like it's my one dream అనమాట. సో అలా విధంగా ఒకసారి ఆలోచిస్తూ నేను ఎట్లా రీచ్ కావాలి అంటే షఫీ గారితో అపాయింట్మెంట్ ఎట్లా తీసుకోవాలి నాకైతే తెలీదు. ఈవెన్ దో చాలా కష్టపడ్డాను అపాయింట్మెంట్ తీసుకోవడానికి. So finally I got an appointment. Appointment వచ్చిన తర్వాత అంటే లైక్ వెళ్ళాను షఫీ గారిని కలవడానికి. చూసిన తర్వాత నేను ఏదైతే సక్సెస్ చేశానో సార్ ఫేస్లో కనిపిస్తుంది. ఆ సక్సెస్ ఏంటి అంటే చూడగానే నాకు I can't express my views, అంతా బాగుండే, చాలా బాగా అంటే. సో దానికి నేను షఫీ సార్ గారిని ఏంటంటే మన college convocation day, traditional day అనే రెండు చేస్తున్నాను నేను కాలేజ్లో. సో దానికి ఇన్విటేషన్ కోసం సార్ దగ్గరకు వచ్చాను. చూడగానే I feeling so happy. So అదొక్కసారి షఫీ గారితో మా లైక్ ఒకసారి నేను ఇన్విటేషన్ ఇద్దామని చెప్పి వచ్చాను నేను. Sir hello sir.
Hello sir, thank you so much. ఎలా ఉన్నారు?
Sir I'm fine sir, super sir, because of your motivational videos sir.
Thank you sir, thank you. Yes, thank you, thank you.
Thank you sir. ఏం లేదు, graduation day and traditional day sir. So my dream is I want to invite you as a chief guest to our college sir.
Okay,
So please if you don't mind మీరు టైం తీసుకొని మా కోసం కాలేజ్ కోసం చిన్న అపాయింట్మెంట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటాను సార్.
sure sir, sure. తప్పకుండా సార్.